సవరించాలి.
కొత్త రేషన్ డీలర్ల నియామక ప్రక్రియను వెంటనే
రేషన్ డీలర్లు రిజర్వేషన్ ప్రకారమే అమలు చేయాలి. రేషన్ డీలర్లను అమ రిజర్వేషన్ ప్రకారమే కలెక్టర్ గారు వెంటనే
చోటమియా.
సవరించాలి, సవరించాలి.
కలెక్టర్ గారు వెంటనే
సవరించాలి, సవరించాలి.
రిజర్వేషన్ ప్రకారమే అర్హులకు మాత్రమే రిజర్వేషన్ ప్రకారం అర్హులకు మాత్రమే.
కేటాయించాలి, కేటాయించాలి. కేటాయించాలి, కేటాయించాలి.
నమస్కారం. ఈరోజు రేషన్ డీలర్ల నియామకంపై వస్తున్న ఆరోపణలపై జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. ఈరోజు రాజన్న జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాలో రేషన్ డీలర్ల ప్రక్రియ పైన ప్రజలలో అనేక రకమైనటువంటి అనుమానాలు రేకెత్తాయి. దీనికి బలానికి చేకూరుస్తూ ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు బహిరంగంగానే విమర్శలు చేయడం జరిగింది. కావున రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన కలెక్టర్ గారు ప్రజలకు ఈ నియామకం పైన ఏ ప్రాతిపదికన ఈ నియామకం చేపట్టారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. గతంలో అనేక మంది కలెక్టర్ గారు పనిచేశారు, వెళ్ళారు. కానీ ఈ కలెక్టర్ గారి యొక్క పనితీరు పైన ప్రజల్లో అనేక రకమైన అనుమానాలు ఉన్నాయి. ఈ కాం ఈ కలెక్టర్ గారు ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలే రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలుగా భావిస్తూ వారికి మాత్రమే పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేకే మహేందర్ రెడ్డి గారు ఏ ప్రోటోకాల్ లేని వ్యక్తిని తన వివిధ రకాలైనటువంటి గవర్నమెంట్ యొక్క అధికార కార్యక్రమాల్లో అతనితో పాల్గొంటూ అతడు ఇచ్చిన చిట్టానే శిలాశాసనంగా భావిస్తూ తన అనుచర వర్గానికి ఈరోజు ఈ యొక్క రేషన్ డీలర్ను కట్టబెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. మేము ఈరోజు తెలియజేసినది ఏమనగా, ముఖ్యంగా ఈ రేషన్ డీలర్ నియామక ప్రక్రియ మీరు ఏ ప్రాతిపదికన నియమించారు? ముఖ్యంగా ఇది టెక్నాలజీ యుగం, అన్ని ఆన్లైన్ పరీక్షలు జరుగుతుంటే మీరు ఆఫ్లైన్లో పరీక్ష నిర్వహించారు. ఇది మొదటి అనుమానాన్ని తిరగదీసింది. అదేవిధంగా ఎటువంటి లేని ఒక బ్లాంక్ ఒక పేపర్ పైన ఒకటి రెండు మూడు నెంబర్లు వేస్తూ వానికి ట్రిక్ ఇచ్చి తర్వాత నెక్స్ట్ మీరు ఇంటర్వ్యూ నిర్వహించారు. మన తెలంగాణలో టీఎస్పీఎస్సీని టీఎస్పీఎస్సీ నిర్వహించే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ లాంటి పరీక్షలకు కూడా ఇంటర్వ్యూ లేదు. కానీ మీరు ఓన్లీ ఈ రేషన్ డీలర్లకే ఇంటర్వ్యూ నిర్వహించడం అనేది ప్రజలలో అనేక రకమైన అవమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇప్పటికి కూడా మేము తెలియజేయనిది ఏమనంటే, మీరు ఏ విధంగా నిర్వహించారు, అభ్యర్థులను ఏ విధంగా సెలెక్ట్ చేశారు, వారికి వచ్చిన మార్కులు ఏంటిది, మీరు ఏ ప్రాతిపదికన నిర్వహించారో ముఖ్యంగా ప్రజలకు వివరించాల్సిన వివరించాల్సిన అవసరం జిల్లా కలెక్టర్ గారి పైన ఉన్నది. ఒకవేళ లేని ఎడల మీరు కేకే మహేందర్ రెడ్డి చెప్పిందే శిలాశాసనం, అతని అనుచరులకు మేము కట్టుబెడతామని మీరు అనుకుంటే ఇది ప్రజాక్షేత్రంలో మేము ఎండగట్టి ముఖ్యంగా ప్రజల్లో కూడా కేకే మహేందర్ రెడ్డి గారు కానీ వారి ప్రభుత్వ తీరును కానీ కూడా ప్రజల్లో ఎండగడతామని టీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల జిల్లాలో రేషన్ డీలర్ల నియామకాలపై అవకతవకలు జరగడం జరుగుతుంది సిరిసిల్ల జిల్లాలో. వీటిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించాలి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ నాయకుడైనటువంటి కేకే మహేందర్ గారు వారికి నచ్చిన వాళ్ళను డబ్బులు తీసుకొని ఇష్టం వచ్చిన వారికి రేషన్ డీలర్ల ప్రక్రియ చేస్తూ ఉన్నాడని వారి కాంగ్రెస్ నాయకులే, కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు ఆర్డీఓ ఆఫీసు కూడా పెద్ద ప్రెస్ ప్రెస్ మిత్రుల ఆధ్వర్యంలో వారు చెప్పడం జరిగింది. దీన్ని మా పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. సిరిసిల్ల నియోజకవర్గంలో రిజర్వేషన్ల సిరిసిల్ల నియోజకవర్గంలో డీలర్ల నియామకాలలో రిజర్వేషన్లు ఒక నియమ నిబద్ధత లేకుండా ఇష్ట రాజ్యంగా వారు చేపట్టడం జరిగింది. దీనివల్ల ఇక్కడున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరికీ అన్యాయం జరిగే విధంగా డీలర్ల విషయంలో జరుగుతూ ఉన్నది. సిరిసిల్ల పట్టణంలో అత్యధికంగా పద్మశాలులు ఎక్కువగా ఉంటే అక్కడ వేరే వర్గాలకు ఇచ్చి ఇచ్చి వారికి అన్యాయం చేయడం జరిగింది. దీని ఆధారంగా చూస్తే కేకే మహేందర్ రెడ్డి గారు అదే పద్మశాలులకు మరొకసారి వారిపై కుట్రపూరితంగా కుట్రపూరిత వ్యవహారం చేసినట్టుగా తెలియజేస్తూ ఉన్నది, కనబడతా ఉన్నది. ఇక్కడున్న రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు వీరి కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన పేర్లను అనర్హులుగా చూడకుండా, అర్హులుగా చూడకుండా వారు ఏవైతే పేర్లు ఇచ్చారో వారికే వారికే నియమించినట్టుగా మనకు బయట కనబడతా ఉన్నది. సిరిసిల్ల కలెక్టర్ గారు మీరు ఏం చేయాలి, ఒక దానికి ఫార్ములా తీసుకొని రిజర్వేషన్ పరంగా మీరు ఎవరైతే అర్హులుంటారో వారికి ఇవ్వాలి. కాకుండా ఎవరైతే కొంతమంది కాంగ్రెస్ నాయకులు డబ్బులకు డబ్బులు తీసుకొని వారు కొన్ని పేర్లు ఇస్తే మీరు అవి అమలు పరుస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన చర్య కాదు. మీరు వెంటనే స్పందించాలి. సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గంలో ఎవరైతే అర్హులున్నారో వారికి రేషన్ డీలర్లు ఇవ్వాలని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాట్లాడుతూ ఉన్నాము, చెప్తా ఉన్నాము. లేని యెడల సిరిసిల్ల నుంచి పెద్ద యుద్ధమని చేపడతామని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చూడొచ్చు మీరు, సిరిసిల్లలో కాంగ్రెస్ నాయకులే, కాంగ్రెస్ కార్యకర్తలు స్వయంగా కేకే మహేందర్ గారు ఇష్టం వచ్చినట్టుగా వారు రేషన్ డీలర్లు ఇస్తున్నారని స్వయంగా మీడియా ముఖంగా వచ్చి మాట్లాడుతారు. కాబట్టి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా గారు వీటిపై చర్య తీసుకొని వెంటనే అర్హులైన వారికి రేషన్ డీలర్లు చెల్లించాలని రేషన్ డీలర్లను చెల్లించాలని మా బీఆర్ఎస్ పక్షాన తెలియజేస్తున్నాం.